మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నిర్వహిస్తున్న ప్రజాగళం సభ నేడు పెదకూరపాడులో జరిగింది. ఈ సందర్భంగా అక్కడ నిర్వహించిన రోడ్ షోలో Chandrababu సంచలన వ్యాఖ్యలు చేశారు. పెదకూరపాడులో IT park తీసుకొస్తానని తెలియజేశారు. ప్రపంచంలో ఉండే టాప్ మోస్ట్ కంపెనీలు తీసుకొచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ విధానంలో ఉపాధి కల్పిస్తానని Chandrababu మాట ఇచ్చారు. యువతకు బంగారు భవిష్యత్తు కావాలంటే ఎన్డీఏకి ఓటేయాలని విజ్ఞప్తి చేశారు. ఇదే సమయంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ కొనసాగిస్తామని, అధైర్యపడాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అప్పట్లో తాను అధికారంలో ఉన్న సమయంలో రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలకు తోఫా ఇచ్చినట్లు గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ హయాంలో ముస్లింలకు అనేక మంచి పనులు చేసినట్లు స్పష్టం చేశారు. ఉర్దూ యూనివర్సిటీలో స్థాపించడంతో పాటు హజ్ హౌస్లు, షాదీ ఖానాలు కట్టినట్లు Chandrababu పేర్కొన్నారు. ఇదే సమయంలో వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. CM Jagan ఐదు ఏళ్ల పాలన పీడకల అని అన్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో అన్ని వర్గాలకు అన్యాయం జరిగింది. ముస్లింలపై అనేక అరాచకాలు జరిగాయి. అధికారంలోకి రాగానే నదుల అనుసంధానం చేసి ప్రతి ఎకరాకు నీళ్లందిస్తా, పేదలకు ఉచిత ఇసుక అందిస్తా, జనం భవిష్యత్తు కోసమే మూడు పార్టీలు కలిశాయి, రాష్ట్రంలో వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వమే అని Chandrababu సంచలన స్పీచ్ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.